మన భారతదేశంలోని అందమైన నిర్మాణాలు ఉన్నాయి, కానీ ప్రేమకు ప్రత్యేకంగా నిలిచిన ఈ ప్రపంచాన్ని ఆశ్చర్యపరిచే ఒక అద్భుతం, దాని పేరే తాజ్మహల్. ఇది కేవలం సమాధి మాత్రమేనా, లేదా శతాబ్దాలు దాటిపెట్టిన ఒక రహస్యమా? ఈ రోజు మనం వినబోయే తాజ్మహల్ యొక్క నిజమైన కథ. మీరు వినని విషయాలు, మీరు ఊహించిన రహస్యాలు ఈ వీడియోలో ఉన్నాయి. ఒక ప్రేమ కథతో మొదలైంది ఇది. మొఘల్ చక్రవర్తి షాజహాన్ తన ప్రియ భార్య ముంతాజ్ కోసం ఈ తాజ్మహల్ కట్టించాడు. ముంతాజ్ 14వ సంతానాన్ని ఇచ్చే సమయంలోని మరణించడంతో షాజహాన్ ప్రపంచంలోని ఎక్కడ లేని సమాధి నిర్మించాలని నిర్ణయించుకున్నాడు. కానీ ఈ కథకి మరోవైపు కూడా ఉందని మీకు తెలుసా? తాజ్మహల్ నిర్మాణం 1635లో మొదలయ్యి 1653లో పూర్తయిందని చెప్తారంట. 21 సంవత్సరాలు, 20,000 కూలీలు, వేలాది కళాకారులు పనిచేసిన మహోత్తమైన ప్రాజెక్టే ఇది. కానీ కొన్ని పురాతన రికార్డులు చెప్తున్నాయి, ఆ స్థలంలో ఇప్పటికే ఒక భారీ నిర్మాణం ఉన్నది. అది ఏ నిర్మాణం, ఎవరికి చెందింది? కానీ కొంతమంది చిత్రకారులు చెబుతున్న కథలో మీకు షాక్ కలిగిస్తుంది. ఆ కథ ప్రకారం తాజ్మహల్ అసలు పేరు Tejo Mahalaya. ఇది ఒకప్పుడు శివాలయం అని అనేవారంట. ఎందుకంటే ఆ నిర్మాణంలోని అంతర్గత గదులు హిందూ దేవాలయంలో కట్టడంలాగా ఉంటాయంట. ఇంకొన్ని గదులు మకానా అని చెప్పి ప్రజలకు కనిపించకుండా మూసేశారంట. ఇది నిజమేనా లేక కేవలం వాదనలా? ఇక్కడే కథలో ట్విస్ట్. బ్రిటిష్ కాలంలోని బయటపడ్డ డాక్యుమెంట్స్. ఒక ఇంగ్లీష్ ట్రావెలర్ థామస్ రో అతని డైరీలోని ఆ స్థలంలో పెద్ద తెల్లరాతి కోట ఉందని రాశాడు. అయితే షాజహాన్ సమయంలోని కొత్తగా నిర్మించినట్లు అక్కడ ఎక్కడా ఏమీ లేదు. ఇప్పటికే ఉన్న భారీ కట్టడాన్ని మార్చి అందంగా మార్చి ముంతాజ్ కోసం సమాధి ఏర్పాటు చేశాడేమో అని అనుమానం పడుతున్నారు అక్కడ వాళ్ళు. కానీ అధికారికంగా రికార్డులు మాత్రం దీన్ని కొట్టిపారేసాయి. అందుకే ఈ భాగం ఇంకా మిస్టరీగానే మిగిలిపోయింది. తాజ్మహల్లోని ఇప్పటివరకు ఎవరు చూడని రహస్య గదులు. తాజ్మహల్లోని మొత్తం 22 గదులు మూసివేయబడ్డాయి. అయితే 2017లోని 2022 సంవత్సరంలోని ఇవి తెరవాలని డిమాండ్లు వచ్చిన పురావస్తు శాఖ అనుమతించలేదు. ఎందుకు? ఆ గదుల్లో ఏముంది ఎవరికీ తెలియదు. ఇదే కథను ఇంకా మిస్టరీగా మారుస్తుంది. ఎప్పటి నుంచో అందరికీ ఒక డౌట్ ఉంది, అసలు తాజ్మహల్ రంగు మారుతుందా అంటే అవును, కానీ ఎందుకు మారుతుంది? తాజ్మహల్ అసలు ఉదయం పింక్ కలర్ లో, మధ్యాహ్నం వైట్ కలర్ లో, రాత్రి వెండిలా కనిపిస్తుంది. దీనికి ప్రేమ రంగులు అని కావ్యాత్యంగా అంటారు. కానీ సైన్స్ ఏం చెప్తుందంటే ఇది మార్పుల నిర్మాణం అంట. అయితే లైట్ రిఫ్లెక్షన్ వల్ల రంగులు మారతాయి అని చెప్తున్నారు. ఇది తాజ్మహల్ ప్రపంచంలోనే ప్రత్యేకంగా మారుస్తుందంట. ఈ కథ ప్రకారం షాజహాన్ తన కోసం బ్లాక్ మార్బుల్ తోటి ఒక తాజ్మహల్ కట్టాలని ప్లాన్ చేశాడు. పక్కనే నల్ల సమాధి, వెనకాల తెల్ల తాజ్మహల్, మధ్యలో యమునా నది. కానీ ఆయన కుమారుడు ఔరంగజేబు ఆ ప్లాన్ ను ఆప్ చేశాడు. షాజహాన్ ఆగ్రా కోటలో నిబంధన చేశాడు. షాజహాన్ తన చివరి శ్వాస వరకు విండో ద్వారా తాజ్మహల్ ను చూసేవాడని కథ. కానీ అది నిజమో కాదో అని దీనిపైన వాగ్దానాలు కూడా ఉన్నాయి. The last mystery, ప్రేమనా, రాజకీయమా, లేకపోతే రహస్యమా? నెంబర్ 1 ప్రేమ కథ, షాజహాన్ ముంతాజ్ యొక్క అపర ప్రేమ. నెంబర్ 2 మిస్టరీ కథ, తాజ్మహల్లో థియరీ అండ్ మూసివేయబడిన గదుల గురించి. నెంబర్ 3 శిల్పకళ అద్భుతం, ప్రపంచం ఆశ్చర్యపోయే నిర్మాణం. ఏది నిజం, ఏది మిస్టరీ, ప్రతి ప్రేక్షకుడు తన దృష్టితో నిర్ణయం తీసుకోవాలి. అండ్ ఫైనల్, తాజ్మహల్ కేవలం రాతితో కట్టబడింది కాదు, శతాబ్దాల చరిత్రతో, ప్రేమతో, రహస్యాలతో రూపొందిన అద్భుతం. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఉంచుకొని లైక్ చేసి షేర్ చేయండి.